హాయ్ అండి మీ అందరికి. ఇప్పుడైతే మనం వంట, ఎవరి వంట ఏంటి అన్నది అయితే చెప్తాను. అలాగే నేను వచ్చేసి మీ Andhra lo Gujarat అమ్మాయినండి.
వంట చూపెడుతుంది అబ్బా అనుకుంటున్నారా? వంట అయితే పెద్ద వంట అయితే ఏం కాదండి, చికెన్ కాదు, మటన్ కాదు. చూడండి గుడ్లు అండి, నాటు గుడ్లు. ఇవైతే తెచ్చైతే 2 నెలలు అవుతుందండి, ఫ్రిడ్జ్లో అలా ఉన్నాయి. మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుండి, అదే చెప్పాను కదా కోళ్ళు ఉన్నాయని, అక్కడ నుండి అయితే తెచ్చామండి. ఇంకా మా మేడం కూడా ఏమి ఆమ్లెట్ ఏమి వేసుకుంటలేదు. సరే మనం వాడతాం కదా. ఇవాళ కూరకైతే నాకు ఏమీ లేవండి అసలు, కాయగూరలు కూడా ఏమీ లేవు, ఇంట్లో సరుకులన్నీ కూడా నిండుకున్నాయి, ఏమీ లేవు అసలు. ఇంకా అందుకని గుడ్లు వండుకుంటానండి ఇవాళ. ఇవి ఉడకబెడదాం, బాగుంటాయో బాగోదో, బాగుంటే మటుకు గుడ్లు కూర, లేకపోతే ఉల్లిపాయ టమాటా వండుకుంటానండి, సరేనా? ఇవైతే ఉడకబెట్టుకుంటానండి నీళ్ళు తీసుకుని. మాకిలా దిగ్గి టెలిఫోన్ మేద్దాం. మన గుడ్లు అయితే పెట్టుకున్నాం. అలాగొచ్చి చూడండి అన్నం పెట్టుకున్నాను. ఇవాళ అయితే నా వంట చూపెడుతున్నాను మీకు. తాలి, తాలి. సరే. ఇప్పుడు హాయ్ చెప్తుంది. గులే హాయ్. గులి కిద్ద. సబ్స్క్రైబ్ చేయమంటుంది మిమ్మల్ని, లైక్ చేయమంటుంది. ఓకే. అబ్బూ! ఎందుకంటే మా మేడము లేదన్నమాట. వాళ్ళు అయితే ఇంకా దెబ్బలాడి ఆడేసుకుని ఇంకా కొట్టేసుకుంటున్నారండి. వాళ్ళిద్దరిని విడదీసి ఒకరిని పైనెట్టి ఒకరిని కింద ఎట్టి వచ్చానమాట. మా అన్నం అయితే కొత్త కొత్త అయితే ఉడికిపోతుందండి చూడండి. పెట్టింది కదా కొత్త కొత్త గుడ్లు కూడా అయిపోయినాయండి. సరేనా? మనం ఉల్లిపాయలు కోసుకుందాం. ఉల్లిపాయలు అవి తెచ్చుకున్నానండి, కోసుకుందాము. తెచ్చుకుంటాను అది ఫ్యాట్. ఇదిగోండి, ముందు కింద కోసుకుందాం. టమాటా తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ అండి, ఒకదాన్నే కదా సరిపోతుందండి. పచ్చిమిర్చి, అల్లం తీసుకున్నానండి. అల్లం, జీలకర్ర, వెల్లుల్లి వేద్దామని. అల్లం, జీలకర్ర, వెల్లుల్లి మూడు బాగుంటాయో లేదో తెలియదండి. వాళ్ళైతే నేను వెయ్యాలనుకుంటున్నాను. బుడ్డది కేకేస్తుందండి, ఆట తాళనేసి. నా రా అంటుందండి.
గత్త బషాల్ ఉల్లిపాయలు కోసి వస్తాను అంటున్నానండి నేను. దానికి పక్కన కూర్చొని ఉండాలన్నమాట. ఎవరు గుద్దేసుకుందండి తలుపుని బుర్రకే. అది పైకి ఎక్కి చూస్తూ ఉంటుందండి. చూపించనండి, చూపించాను రండి. అదిగోండి, ఆ పైకి ఎక్కేసి గోడ గుద్దేసుకుందన్నమాట. అబ్బా అంటుంది. అదిగోండి, మీన్ మాకాన్ అవ్వర్. అదిగోండి, అక్కడ తగులేసింది అంటండి. అయ్యో అయ్యో, వాజ్ తీజీ బేబీ అవ్వర్. చూసారండి, పోటు వచ్చేస్తుందంటే అండి మా బుడ్డదానికి.
రండి, అయితే మనం కడుక్కొని కోసుకుందాం. ఇంకా ఇది మొత్తం గీతలు అడిపోతుందండి ఇది ప్లాస్టిక్ది. ఓకే, చిన్నవి కోసుకుంటలేదండి, పెద్దగా కోసుకుంటున్నాను. మన గుడ్లు పాడైనాయా లేవా చూపెడతాను. అయిపోయింది, ఉల్లిపాయ కోసుకుందాం. మన ఈ అమ్మాయి బుడ్డది వచ్చేసి మొత్తం స్పూన్లన్నీ తీసేస్తుందండి, గరిటెలు స్పూన్లు. ఫోన్ ఎదురుగుండా ఉందండి, మా మేడం గాని వస్తుందేమని వెనక్కి వెనక్కి నెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఎదురుగుండా ఉందండి నా ఫోన్. తలుపు పెట్టేసింది లేని బుడ్డది, అంటే తలుపు తీసిన చిన్నంగా అంత అనమాట. అంటే ఈ కూర మీకు తెలుసు, అందరూ వండుకునేదే. అంటే ఇలాగ వండుకుంటున్నాను కదా అని చూపెడదామని.
عشان شوف انتي.
నన్ను చూతుందంటండి బుడ్డది. నువ్వు చూపి.
أنت شوف انتي.
నన్ను చూతుందంటుందండి. ఏం చూస్తుంది? ఎవ్వరు పోతున్నావో అదే పోటు వస్తుంది అంటుందండి. చిన్న ముక్క వేసుకుంటున్నానండి, బాగుంటుందా లేదా కామెంట్ చేయండి. వెల్లుల్లిపాయ తీసుకుంటున్నాను, కొద్దిగా రెండు రేకలు తీసుకుంటానండి. లా రీహా రెండు తీసుకున్నానండి.
సరే అండి, ఇదిగోండి ఒక కరివేపాకు. కరివేపాకు అంటే చాలా ఇష్టమండి నాకు. మా మేడం అలా అమ్మగారి ఇంటికాడ కోసుకొస్తా ఉంటాను అనమాట. ఒక టమాటా వేసుకుంటా. బుడ్డది రమ్మంటుందండి నా కోసమని వచ్చేసింది చూడండి ఇక్కడికి. ఇదిగోండి అక్కడ నుంచి ఉంది వచ్చేసి. గులి హాయ్ చెప్పిందండి మీ అందరికీ. సోకిదా బహుశా అందరికి ముద్దిచ్చిందండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ముద్దిచ్చిందండి. ఓ ఓకే అండి, అయితే లైక్ చేసేయమంటుందండి మీకు. మంచిదండి బాబు, హెల్డర్ కూడా ఎక్కువ చేస్తుంది. ముక్కు తింటాను చూడండి ఎంత తిప్పలు పెడుతున్నాడు కుర్రోడు. దెబ్బలాటకైతే ముందు ఉంటాడండి, ఏక దెబ్బలాటే దెబ్బలాట. ఇద్దరు కొట్టేసుకుంటారండి పిల్లలిద్దరు కూడా.
صوري
ఇదిగోండి బుడ్డదానికి బంగాళదుంపలు ఉడకబెట్టి తిందంట అనమాట.
أنا
ఉడకబెట్టి అదే వేడి నీళ్ళు పెట్టుకున్నాను కదా, అందులో వేస్తున్నానండి.
عشان مصوري صوري أنا
లాలా కల్లి హార్ బుడ్డది గుడ్లు నువ్వెందుకు తింటావు అంటుంది. నేను తినొద్దు తింటా. లా సరే అండి, ఇంక మనం గుడ్లు వలుచుకుని కూర పెట్టుకుందాం. అది అయిపోయిందండి, ఉడికిపోయింది, తీసేసుకుందాం. గుడ్లు పోలేదండి, 2 నెలలు అయినా కానీ అంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా బాగానే ఉన్నాయి. ఇది ఉడికిపోయిందండి, ఇందులో వేసుకుని ఇలా నీళ్ళు తీసేసుకుంటాం అన్నమాట. బుడ్డ చూడండి పొగను పట్టుకుంటుందంట. లా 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 హార్ ఉత్తిని చూడండి. గుడ్లు కూడా తీసేసుకుందాం. అన్నం కూడా దమ్ అయిపోయింది, అన్నం దించేసుకుందామండి. బుడ్డది బంగాళదుంపలు తింటుందంట, దానికి కొద్దిగా కోసి ఉడకబెడతాను. బుడదాని కోసం పెట్టానండి నీళ్ళు. గుడ్లు తీసేసుకుని మనం కూర వండేసుకుందాం, ఉల్లిపాయ కూర. ఓ అమ్మ అండి, పిల్లలు ఇద్దరు ఏకంగా దెబ్బలాడేస్తున్నారండి. ఇంకా పైకి పరిగెత్తికి వెళ్ళి నేను వాళ్ళైతే చూసి వచ్చాను. ఇప్పుడు
గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. నూనె పోసుకుందాం మనం. నూనె పోసుకుని గుడ్లు వేపుకుందామండి దోరగా. కొంచెం పసుపు వేసుకొని దోరగా వేగించుకుందాం. పసుపు వేసుకున్నానండి. ఏజీ మా బుడ్డది బయటకు వచ్చి బట్టలు ఆరేద్దామంటుందండి. బట్టలు వేసాను అదే మిషన్లోనే, వాషింగ్ మిషన్లోనే. గుడ్లు ఇలాగా గీతలు పెట్టుకుని వేసుకుందామండి తేలన్నమాట.
చూస్తారు మన గుడ్లని. అంటే సామాన్లు ఉన్నాయి, నూనె కాగలేదు ఇంకా, సామాన్లు కూడా కడిగేసుకుంటాను అనమాట.
నీళ్ళు కాలిపోతున్నాయండి, ఎండలు ఎక్కువ కాలుతున్నాయి ఇక్కడ. చెప్తా సో బొడ్డు నీళ్ళు తాగుతాడంట, నీళ్ళు ఇప్పుతున్నాను.
సీలి సీలి రోహి మూస
పసుపు వేసాను కదా, అందుకు అలా ఉందన్నమాట. గుడ్లు అయితే వేగిపోయినాయండి, వేసుకుంటున్నాను, ఇక్కడ వేసుకుంటున్నాను. వేయండి చిన్న గోలికాయలు అన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అండి మగ్గనిద్దాం. కొంచెం ఇందులో ఉప్పు కూడా వేసుకుందామండి, సరిపోద్ది. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని నేను బట్టలు ఆరేసుకుని వచ్చినాక అప్పుడు మళ్ళీ చూసుకుందామండి. అప్పుడు దాకా మగ్గుతాయి ఉల్లిపాయలు. స్లోలో పెట్టుకుని వెళ్తాను గ్యాస్. మూత పెట్టేసుకుంటానండి.
చూసారా, 3 ధనియాలు అన్నమాట. అలాగా అక్కడ దాకా ఉంటుందండి. ఇదైతే నాది, నా బట్టలు ఇక్కడ ఉంటాయి, వాళ్ళ బట్టలు అక్కడ ఉంటాయి అన్నమాట. కనబడేది అది కసాలంటే వాషింగ్ మిషన్ చూసారా, అదే మన గ్యాస్ బండ్ల పక్కన అన్నమాట.
టమాటాలు వేసుకుందామండి. బుడ్డదానికి బంగాళదుంపలు ఉడికిపోయినాయండి, తీసేసుకుంటాం. చూడండి, ఉప్పు కారం పసుపు వేసుకున్నాం, ఉప్పు అయితే వేసుకున్నాం కదా బట్టలు ఆరేయడానికి అనేసి ఇంకెంట వెంటనే వెళ్ళిపోయింది అనమాట. మగ్గిపోయినాయి, వేసుకుంటాం.
పులపేసుకుంటలేదండి. ఇదిగోండి జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, కారం అయితే వేసుకుంటున్నాను సరిపడా, అంతే అండి. పసుపు తక్కువగానే వేసుకుంటున్నాను, గుడ్లు వేసుకున్నాం కదా అందుకు. గుడ్లు అదే జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం పులుసులో మంచిగా ఉడుకుతుంది కాబట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. తర్వాత ఉప్పు చూసుకుందామండి కొంచెం ఎగిరినాక. ఇప్పుడు వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోతుందేమో. బాబారో బుడదానాలు నానొచ్చి వెళ్ళిపోడంటండి, ఏడుతుంది. బేబీ ఏడుతున్నాడు అంటే అండి, ఏడుపు మొక్క పెట్టేసింది. సరిపోద్దండి. వాసన బాగుందండి. ఇలాగ జీలకర్ర ఎల్లిపాయ అల్లం వేయడం ఫస్ట్ టైం మాట. మామూలుగా జీలకర్ర ఎల్లుల్లిపాయ వేస్తాను, లేకపోతే అల్లం వెల్లుల్లిపాయ వేస్తాను. ఈసారి అయితే 3 వేసానండి, బాగుంది. సరే అండి, అయిపోయింది. ఇంకా కానీ ఇలా వంటలు కూడా అయిపోయినాక మనం ఇంకా నేను దుంపలు అయిపోతాను వాళ్ళకి వేసినాక అప్పుడు వంట చేసి అప్పుడు మనం భోజనం చేస్తాం. కూర ఎలా ఉంది అన్నది మీకు చెప్తాను. గొడసే అవుతుందండి దుంపలు తింటాను అనేసి. ఇంకా దానికి దుంపలు అయిపోతాను అనమాట. ఇవ్వండి, నూనె కాగినాక నూనె అయితే పెట్టాను కదా, వేపేసి ఇచ్చేద్దాం దానికి, తింటుంది. ఇంకా భోజనం అయితే చేద్దామండి. ఇప్పుడు ఇదిగోండి గుడ్డు, గోలికాయ గుడ్డు. బాగుందండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర వెల్లుల్లి వేసాం కదా, చేపల కూరలాగా ఉందండి. అల్లము ఈ మూడు మిక్స్ చేసి ఇప్పుడే ఫస్ట్ టైం, కానీ బాగుందండి.
పులుపు కూడా వేసుకోవచ్చండి, మన దగ్గర లేదు కదా, చింతపండు లేదండి, ఇంకా అందుకని ఇంకా టమాటా వేసుకున్నాను నేను. రెండు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సరే అండి, అయితే మరి మన వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీ Andhra lo Gujarat ammai.